Hi friends, welcome to DHEERU'S kitchen. Today మన కిచెన్లో curry recipe వచ్చేసి శనగపప్పు curry అండి. దీన్ని ఉల్లిపాయ కాంబినేషన్లో మీకు చూపిస్తాను. మన ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు లేదా అన్ని కూరగాయలు ఉన్నా మనకు తినిపి తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా మీరు ప్రిపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పూర్తి అన్నం కూడా తినేస్తారు. మరి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పును తీసుకొని ఒక అరగంట ముందుగానే వాటర్లో నానబెట్టి తీసుకుంటున్నాను. మీరు డైరెక్ట్గా కనుక చేస్తే మనకు ఉడకడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఇలా అరగంట ముందు నానబెట్టి తీసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనము తీసుకున్న శనగపప్పుని వాటర్లో బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడకనివ్వాలి. మనం తీసుకున్న శనగపప్పు ఇలా వేలితో తుంచితే ఒక ఎయిటీ పర్సెంట్ వరకు మనకు మగ్గితే సరిపోతుందండి. ఇక్కడ చూసిన విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కాక జీలకర్ర ఆవాలు వేసి ఒక అర నిమిషం పాటు ఆయిల్లో వేయించి అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి బాగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయలను వేసి బాగా దూరగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గనివ్వాలి. అందులో కొద్దిగా పసుపును కూడా వేసి ఇక్కడ చూసారు కదా, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న శనగపప్పును పూర్తిగా ఇందులో యాడ్ చేసి ఒక అర నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఉడికిన పప్పునే వాడాం కాబట్టి మరీ ఎక్కువగా మగ్గించాల్సిన అవసరం లేదు. ఒక టేబుల్ స్పూన్ వరకు నేను ఉప్పు కారం రెండింటిని మిక్స్ చేసి వేసాను. ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనిచ్చిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీ టేస్టీ శనగపప్పు curry అనేది రెడీ అయిపోయింది. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కూరగాయలు లేనప్పుడు కానీ లేదా అప్పటికప్పుడు ఏదైనా ప్రిపేర్ చేయాలన్నప్పుడు కానీ ఇది చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ తెలియచేయడం మర్చిపోకండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ధీరూస్ కిచెన్ని చూస్తూనే ఉండండి. ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయడం వల్ల నా లేటెస్ట్ అప్డేట్స్ మీరే ముందుగా చూడవచ్చు ఫ్రెండ్స్. బాయ్.